ram charan జాన్వీ కపూర్ జంటగా బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న చిత్రం పెద్ది. ఈ మూవీ షూటింగ్ లో పాల్గొనేందుకు ఇటీవల హైదరాబాద్ వచ్చిన జాన్వీ కపూర్ ఇలా దర్శకుడు బుచ్చిబాబుతో కలిసి ఏఎంబి థియేటర్ లో సందడి చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వారంలో ram charan జాన్వీ జంట జంటపై ఓ పాటతో పాటుగా లవ్ సీన్స్ చిత్రీకరించబోతున్నట్టుగా తెలుస్తోంది. Mythri movie maker Sukumar writing సమర్పణలో సతీష్ కిలార్ నిర్మించిన ఈ స్పోర్ట్స్ డ్రామా వచ్చే నెల వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడు విడుదల కానుంది. జాన్వీ కపూర్ కూడా కొద్దిగా చూడడానికి ఇంత ముందు కంటే కొద్దిగా చెబ్బిగా కనిపిస్తోంది. దర్శకుడు పెద్దితో కలిసి ఉన్నటువంటి ఒక ఫోటోని అయితే వేశారు. మనకు తెలుసు పెద్ది గురించి మనం ఎంతగానో మాట్లాడుకున్నాం ఆల్రెడీ. ఇదే క్రమంలో జాన్వీ కపూర్ షూటింగ్లో యాడ్ అయింది, షూటింగ్లో ఉంది. సో కీలక సన్నివేశాలని, కొంత సాంగ్స్ని, రొమాంటిక్ సీన్స్ని చేస్తున్నట్టుగా అయితే మనకి వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో గచ్చిబౌలిలోని ఒక cinema హాల్లో జాన్వీ కపూర్, బుచ్చిబాబు కనిపించారు. ఆ యొక్క ఫోటో తీసి దానికి సంబంధించిన వార్త అయితే వేశారు. సో దీంట్లో ఇంకా గ్లామరస్గా కనిపిస్తుంది జాన్వీ కపూర్. మరీ జీరో సైజ్ కాకుండా కొద్దిగా చెబ్బిగా అయితే కనిపిస్తుంది. ఈ సినిమాలో ఇంకా అందంగా కనిపించి ప్రేక్షకుల్ని ఆదరించాలని చెప్పేసి కోరుకుందాం. అలానే ఈ పెద్ద మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. గ్లిమ్స్ ఏవైతే రిలీజ్ అయినాయో వాటి చూస్తే ఒక్కసారిగా గెటప్ జనాల్లోకి బాగా వెళ్ళింది, మాస్ గెటప్ అనేది. ఖచ్చితంగా ఈ cinema విజయ అవకాశాలు అయితే వందకి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయని చెప్పి చెప్పవచ్చు.